BRN TV Telugu news ఛానల్కి స్వాగతం. విశాఖపట్నం ప్రాంతానికి ఆధ్యాత్మిక పరంగా ఎంతో విశిష్ట ఉందని అపార రామానుజులు ఆధ్యాత్మిక ఆచార్యులు త్రిదండి చిన్నజీయర్ స్వామి తెలియజేశారు. శనివారం గీతా జయంతి వేడుకల ప్రారంభ సభలో ఆయన అనుగ్రహ భాషణం చేస్తూ విశాఖ ప్రాంత వైభవాన్ని వివరించారు. సాక్షాత్ ద్వయ రూపంలో శ్రీ వరాహలక్ష్మి నరసింహస్వామి సింహాచల క్షేత్రంలో వెలిసి భక్తులను అనుగ్రహిస్తున్నారని అన్నారు. సాగర తరంగాలను గత వైభవాన్ని నేటికి ప్రసరింపచేయాలని అన్నారు. ఆ వైభవాన్ని సమాజానికి అందించడానికి విశాఖ సాగర తీరంలో వేద అధ్యయన పరిశోధన కేంద్రం ఆశ్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. వేదస్వరం సాగర తరంగాల ద్వారా ఇతర ప్రాంతాలకు విస్తరింపజేస్తుందని అన్నారు. గత 20 ఏళ్ల క్రితం ఆరంభమైన ఈ పాఠశాలల ద్వారా వేద విద్యను ఎందరో పూర్తి చేసుకున్నారని తెలిపారు. శ్రీ భాష్యం అప్పలాచార్యులు, శాతులూరి గోపాల కృష్ణమాచార్యులు వంటి మహనీయులు ఆధ్యాత్మిక మార్గాన్ని అందిస్తున్నారని అన్నారు. ఎన్నో సంస్థలు ఆధ్యాత్మిక తరంగాలను అందిస్తున్నాయని అన్నారు.
గోదాదేవి జ్ఞాపకం రాగానే మన శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారి జ్ఞాపకం వస్తారు. వారు జ్ఞాపకం రాగానే మన పరంపర అంతా జ్ఞాపకం వస్తుంది. ధనుర్మాస కాలం త్వరలో రాబోతోంది మనకి. దానికి పూర్వరంగంగా గీతా జయంతిని పురస్కరించుకొని ఇక్కడ ఒక 5 దినాలు భగవద్గీత స్మరణం చేద్దాము, భగవద్గీత అనుసంధానం చేసుకుందాము. గీతా పారాయణని చేసే ముందు ఆ భగవద్గీతలో భగవంతుడు అనుగ్రహించిన ఉత్తమమైనటువంటి ఉపదేశాలని దానిని వివరిస్తూ మన భాష్యకారులు అందించినటువంటి గంభీరమైనటువంటి భావార్థాలని మనం స్మరించుకుంటూ ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుందాము అని మన వికాస తరంగిణి సంకల్పిస్తే ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకుంటున్నాం.
చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. మనం భగవద్గీత కార్యక్రమాన్ని ఇక్కడ విశాఖపట్టణంలో చేసుకుంటున్నాం అని అనగానే, ఎందుకంటే విశాఖపట్నం మామూలు ఊరు కాదు, ఇది పెద్దలందరూ బాగా దుక్కి దున్ని సాగు చేసినటువంటి సుక్షేత్రం ఇది. మహానుభావులు మన శ్రీభాష్యం స్వామి వారు కాకినాడ తర్వాత ఇక్కడే వేంచేసి ఉండి ఈ ప్రాంతాన్నంతటినీ కూడా తమ యొక్క మృదు మధురమైనటువంటి గంభీరమైనటువంటి శ్రీ సూక్తి సుధా స్రవంతి చేత దీన్ని చక్కగా ఆప్లావనం చేశారు మహానుభావులు. మన శాంతలూరి గోపాలకృష్ణమాచార్య స్వామి లాంటి మహనీయులు ఇక్కడ ఉండి దీన్ని నిరంతరము కూడా చక్కగా సాగు చేస్తున్నటువంటి సుక్షేత్రం ఇది. ఇలాంటి చోట కొంత సమయం సజ్జనులు మనతో కలిసి ఉండేట్టు ఉండగలిగిన, లేదా అలాంటి మహానుభావులు నివసించినటువంటి ప్రాంతాల్లో మనం ఒకసారి అక్కడ సంచరించగలిగిన, వారు సంచరించినటువంటి ఆ వాతావరణంలో మనం కొంతసేపు ఉండగలిగినా అది మనకెంతో అద్భుతమైనటువంటి శక్తిని, మానసికమైనటువంటి బలాన్ని ప్రసాదిస్తుంది అనడంలో సందేహం లేదు.